దేవుడు అర్థమయ్యాడా ఈ ప్రశ్నకు సమాధానం చెప్తాను వినండి ప్రేమేంద్రన్ ఒక తల్లి తన కూతుర్ని అర్థం చేసుకుంటుంది ఒక భార్య తన భర్తను అర్థం చేసుకుంటుంది ఒక ప్రేయసి తన పిల్లను అర్థం చేసుకుంటుంది ఒక టీచర్ తన స్టూడెంట్ ని అర్థం చేసుకుంటుంది ఇలా మనిషి అందరిని అర్థం చేసుకుంటాడు కానీ దేవుణ్ణి మాత్రం అర్థం చేసుకోలేకపోతున్నారు ఎన్ని చేసినా ఎంత ఇచ్చినా మనిషి దేవుణ్ణి అర్థం చేసుకోవడానికి బదులు అపార్థం చేసుకుంటున్నారు మనుషులు ఎక్కువగా గుట్కాలు మత్తు పదార్థాలు మత్తు పానీయాలు తిని తాగేవానిని మనం చూసినప్పుడు ఎందుకంటే వీటిని తిని ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాను అని అడిగితే ప్రధాన్ దేవుడు అన్నీ సృష్టిలోనే పెట్టాడు కదా తాగితే తప్పేముంది అంటాడు అంటే వీడు దేవునికే కౌంటర్ వేస్తున్నాడు మరి దేవుడు వేసే కౌంటర్ కూడా ఉంది దాంతో వాడికి లేవడు అది ఎలా ఉంటుందంటే నాయన సృష్టిలో జీడిపప్పు పెట్టాను గన్నేరు పప్పు పెట్టాను మరి జీడిపప్పు ఎందుకు తింటున్నావు గన్నేరు పప్పు ఎందుకు తింటాం లేదు అని దేవుడు అడిగితే వాడు ఏమైపోతాడండి అందుకే దేవుని కౌంటర్ వేయాలని చూడకండి మీరు ఎన్కౌంటర్ అయిపోతారు దేవునికి సెటిల్ వేయకండి దేవుణ్ణి అవ్వండి దేవుడిని మంచి కోరాడు కనుకొని మంచి ఆహారం తీసుకో అని అంటున్నా దేవుని మాట వినుకున్నా దేవుని అపాతం చేసుకుంటున్నావు దేవుడు మనల్ని ప్రేమించి ఈ ప్రకృతినిచ్చి మనల్ని తన కోసం బతకమంటే దేవుణ్ణి మరిచి మనుషుల కోసం బతుకుతూ ర్తకు బదులుగా సృష్టిని పూజిస్తూ దేవునికి దూరం అవుతున్నారు మనిషికి దేశం మీద ఉన్న భక్తి దేవుని మీద లేదు భార్య మీద ఉన్న ప్రేమ దేవుని మీద లేదు ఎందుకంటే దేవుడు వీరికి అర్థం కాలేదు మరి దేవుడు మీకు అర్థం కావాలంటే ఏం చేయాలో తెలుసా కీర్తన్లు ఒకటో రెండవ రెండో ఉద్యమం చదువుకున్నాం కీర్తన్లు ఒకటో అధ్యాయం రెండో ఉద్యమం చదువుకున్నాం యహోగా నందు ఆనందించుచు దివారాత్రము దాన్ని వాడు ధన్యుడు అని అన్నాడంటే దేవుని వాక్యాన్ని ఆనందంతో చదవాలి చాలా మంది బైబిల్ అర్థం చేసుకోలేకపోతున్నారు బైబిల్ చదువుతుంటే నిద్ర వస్తుంది అంటున్నారు ఎందుకంటే లోకంలో ఉన్న చెత్త మైండ్ మైండ్లో పెట్టుకొని బైబిల్ చదివితే బైబిల్ అర్థం కాదు మంచి మనసుతో బైబిల్ దగ్గరికి వచ్చినట్లయితే దేవుడు మీకు అర్థమవుతాడు దేవుడు అర్థమైతే మంచి మనిషిగా తీర్చి పడతాం కాబట్టి బైబిల్ సరైన రీతిలో చదివి సరైన వాక్యాన్ని దేవుణ్ణి అర్థం చేసుకొని మీ జీవితాన్ని సరిచేసుకోవాలని కోరుతున్నాను అందరికీ వన్